అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ఈ ఎపిసోడ్లో మనం Ranga Prasad గారు అన్ని పంటలతో పాటు బంతి సాగు చేస్తున్నారు. ఈ బంతి సాగు గురించి తెలుసుకుందాం. నమస్కారం Ranga Prasad గారు.
నమస్తే అండి.
బంతి జనరల్గా కొంచెం పురుగు అట్రాక్ట్ చేసే క్రాప్ సార్. మామూలు కెమికల్ చేసే వాళ్ళే బంతిని కొంచెం ఇబ్బందికరంగా పండిస్తుంటారు.
అవునండి,
అట్లాంటిది ఆర్గానిక్లో బంతి పండిస్తున్నారు. బాగుంది, చాలా బాగుంది. ఎక్కడ నాకు పురుగు కనిపించలేదు. ఇది ఏ- ఏ వెరైటీ సార్, ఎప్పుడు నాటారు చెప్పండి ఇది?
ఇది ఒక తైవానీస్ వెరైటీ అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారండి.
ఓకే
ఆ తైవానీస్ వెరైటీ అసలు మనం ట్రై చేద్దాం ఎలాగ ఉంటుంది అని అని స్టార్ట్ చేసాము.
ఓకే
ఇది మనం ఒక రెండు నెలలు అయిందండి ఇది పెట్టి.
ఓకే.
ఈ ఆర్గానిక్ ఐఫామ్ క్షేత్రంలో బంతి అనేది త్రూ అవుట్ the year ఉంటుందండి. మిగిలిన టైమ్స్లో ఏంటంటే ఎర్ర పంటగా వేసి ఉంచుతాము. ప్రతి కూరగాయల చుట్టూరు పెడితే ఇది పురుగులను అట్రాక్ట్ చేస్తుంది. సో ఎర్ర పంటగా ఇది బార్డర్స్లో అక్కడక్కడ వేస్తాము. ఇది కాకుండా ఈ పండగల సీజన్ వచ్చినప్పుడు బంతి సపరేట్గా అర్ధ ఎకరం అర్ధ ఎకరం పెడతా ఉంటాం. ప్రతిసారి కూడా ఇది బంతి పెట్టినప్పుడు కొంచెం ప్లాన్డ్గా పెట్టుకుంటే రైతుకు చాలా ఉపయోగం ఉంటుందండి. ఏదో ఈరోజు తీసుకొచ్చాము వేసాము అనేది కాదు. మనం విత్తనం పెడుతున్నామంటే లేకపోతే నారు పెడుతున్నామంటే ప్రతిసారి కూడా రెండు ఫెస్టివల్స్ని టార్గెట్ చేయాలి మనం పెట్టిన దగ్గర నుంచి. ఎందుకంటే అండి బంతి జనరల్గా ఇరవై ఇరవై ఒక రోజులు నారు తీసుకొచ్చి పెడతామండి. అక్కడి నుంచి మనకి పూత డిపెండింగ్ ఆన్ క్లైమేట్, మన పోషకాలు యాభై ఐదు రోజుల నుంచి అరవై ఐదు రోజుల లోపు ఫస్ట్ కటింగ్ వస్తుంది. అక్కడి నుంచి మనం పెంచుకునే విధానాన్ని బట్టి నలభై నుంచి అరవై రోజుల వరకు దీన్ని మెయింటైన్ చేయొచ్చు. మనం బాగా పెంచుకున్నామంటే అరవై రోజుల వరకు కూడా టోటల్గా అంటే వన్ ట్వంటీ డేస్ క్రాపు మినిమల్గా అయితే హండ్రెడ్ డేస్ ఉండాలి. ఈ హండ్రెడ్
ఇప్పుడు మీరు ఆ ఫెస్టివల్స్ ఏ ఫెస్టివల్స్ మంచి మార్కెట్ ఉంటుంది సార్?
ఇది జనరల్గా ఏమవుతుందంటే మనం టార్గెట్ చేసి ఆగస్ట్లో శ్రావణ శుక్రవారాలు వస్తుందండి.
ఓకే
ఆ శ్రావణ శుక్రవారం అయిపోయాక వినాయక చవితి ఉంది, ఫాలోడ్ బై వినాయక చవితి. ఈ రెండింటికి గ్యాప్ అనేది అరౌండ్ టెన్ డేస్ ఉంటుంది.
ఓకే
టెన్ ఆ శుక్రవారాలు అమ్ముకోవాలి. తర్వాత వినాయక చవితి, వినాయక చవితి నుంచి మళ్ళీ దసరాకి వెళ్ళేసరికి వన్ మంత్ వస్తుంది.
Dasara.
సపోజ్ ఒక క్రాప్ మీరు ఒక స్మాల్ బిట్ శ్రావణ శుక్రవారం వినాయక చవితి కలిపి వేయండి. అంటే ఫస్ట్ కటింగ్ శ్రావణ శుక్రవారానికి రావాలి, ఆ శ్రావణ శుక్రవారం రావాలి, లాస్ట్ కటింగ్ గణ వినాయక చవితికి రావాలి.
Okay
మళ్ళీ నెక్స్ట్ క్రాపు వినాయక చవితి దగ్గర నుంచి దాదాపు సిక్స్టీ డేస్ ముందు ఇరవై రోజులు సాప్లింగ్ పెట్టండి.
okay
అంటే విత్తనం దగ్గర నుంచి మనకి ఎనభై ఎనభై ఐదు రోజులు ఉండాలి.
ఓకే
అప్పుడు వినాయక చవితికి పెట్టండి.
okay
Vinayaka Chavithi నుంచి దసరాకి మనకి నెల ఒక thirty thirty five days gap ఉంటుంది.
ఓకే
అప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ కటింగ్ వినాయక చవితి చేసుకుంటాము, లాస్ట్ కటింగ్ దసరాకి చేస్తాం.
Dasara చేస్తా. ఓకే
వినాయక చవితి నుంచి ఏమవుతుందంటే వినాయక చవితి తర్వాత ఈ ప్యాండల్స్ అన్నీ ఉంటాయి కదండి, వాళ్ళందరూ కొనుక్కుంటారు. మనకు వినాయక చవితి సూపర్గా వెళ్తుంది, తర్వాత పది రోజులు మామూలుగా వెళ్తుంది. మళ్ళీ దసరాకి ముందు దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఆ దసరా నవరాత్రులు దసరా లాస్ట్ కటింగ్ దసరాకి వెళ్ళిపోవాలి.
ఓకే ఓకే
అప్పుడు రెండు కటింగ్లు. మళ్ళీ ఇంకొక క్రాపు మీరు దసరా దీపావళి కలిపి టార్గెట్ చేయండి.
okay
Dasara దీపావళికి మధ్యలో ఇరవై ఒక రోజులు గ్యాప్ అండి.
ఓకే ఓకే
దసరా నవరాత్రుల దగ్గర నుంచి ఫస్ట్ కటింగ్ రావాలి, దసరా రావాలి, దీపావళికి రావాలి.
ఓకే
ఎందుకంటే మధ్యలో ఒక్కొక్కసారి కొనుక్కునేవాడు ఉంటాడండి.
ఓకే
మీరు వీడియోలు చూసి దసరా దీంట్లో ఈ మన బంతిలో లక్షలు సంపాదించాం అన్నీ కాదండి. మనం జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుంటే రీజనబుల్గా వస్తుంది. మన అదృష్టం బాగుంటే ఒక్కొక్క పండగకి మంచి రేట్ వస్తుంది, బాగా వస్తుంది. నష్టం అనేది జరుగుతుంది. రెండు పండగలు కానీ టార్గెట్ చేసామంటే, ఇప్పుడు ఏదో మనం ముందే వినాయక చవితికి పదిహేను రోజులు ముందే చేటు వేసామనుకోండి, ఆ పదిహేను రోజులు వినాయక చవితి పదిహేను రోజులు ఒక వినాయక చవితే వస్తుంది మనకి.
okay అవునండి.
అలా కాదు, ఒక ఒక క్రాప్ తీసుకుంటే ఆ ఫార్టీ డేస్ సైకిల్లో మనకి రెండు మేజర్ ఫెస్టివల్స్ వస్తున్నాయా లేదా అని చూసుకోండి. అప్పుడు మనకి మేజర్ అట్లీస్ట్ ఆ రెండు ఫెస్టివల్స్ రోజు మంచి రేటు ఉంటుంది, లాభం వస్తుంది. మధ్యలో రోజు ఒక్కోసారి మన అదృష్టం రేటు ఉంటుంది, రేటు ఉండదు, లేకపోతే అమ్ముకు ఒకసారి అది మార్కెట్కి తీసుకెళ్తే దారి ఖర్చులు కూడా రావు.
బంతి అంతే సార్, ఒకసారి కిలో ఐదు రూపాయలు కూడా అడుగుతారు అడుగుతారు.
ఐదు రూపాయలు కూడా కొనుక్కునేవాడు కూడా ఉండదు ఒక్కోసారి.
ఇప్పుడు ఇది సార్, ఇది ఉంది, ఇది వెరైటీ ఏమి చెప్పండి ఇది ఇప్పుడు ఇది వెరైటీ.
ఇది ఒక తైవానీస్ వెరైటీ అండి, ఫస్ట్ టైం చేశారు, అది తీసుకున్నాను. సీడ్ బాగే బాగానే వచ్చింది. యాక్చువల్గా ఇంకా రేపు రేపు వినాయక చవితి అంటే మా దగ్గర ఇంకా విచ్చుకోవాలి. అంతవరకు చెప్పాను కదండి, మనకి ఫిఫ్టీ ఫైవ్ డేస్ నుంచి sixty five days first cutting వస్తుంది. మేము సిక్స్టీ డేస్కి పెట్టుకున్నాం, కానీ గత పది పదిహేను రోజులు వాతావరణం కొంచెం మూడంగా ఉండడంతో ఈ పువ్వు సరిగ్గా విచ్చుకోలే.
ఓకే, ఇది మీరు నా
లేకపోతే మేము టార్గెట్ చేసింది ఫస్ట్ కటింగ్ రేపు Vinayaka Chavithi full cutting full బ్లూమ్లో రావాలి. అంత బ్లూమ్ రాలేదు,
సిక్స్టీ పర్సెంటే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినట్టుంది అంతే.
ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. పర్లేదు, రేపు కటింగ్ చేస్తాం అంటే ఈ ఎండ రేపటికుంటే ఇంకా బాగా విచ్చుకుంటుంది. ఈ ఎండ కానీ నాలుగు రోజుల ముందర ఉన్నా బాగుండేదండి.
ఓకే
ఈ క్లైమాటిక్ ఇది మనకి రైతులుగా మనం అన్సర్టెంటీ ఫేస్ చేయాలి, ఏం చేయలేము అసలు.
ఓకే ఓకే
ఇప్పటి నుంచి నాకు ఎంత ఉంది, రేపు సెప్టెంబర్ ఏడో తారీఖు వినాయక చవితి, అక్టోబర్ పదో తారీఖు దసరా, ఈ రెండు ఈ రెండు మేజర్ ఫెస్టివల్స్ కవర్ చేసుకుంటా.
దసరా ఉంది. ఓకే సార్, ఇప్పుడు నారు మీరు సొంతగా నారు పోసుకున్నారు, నారు కొనుక్కున్నారు సార్?
నేను నారు కొనుక్కున్నానండి. నారు పోసుకుంటే ఇంకా వస్తుంది, కానీ నాకు నారు పోసుకుంటే నాకు అంత టైము మన దగ్గర ఇప్పుడు లేబర్ లేరు, అందుకని నారు జాగ్రత్తగా మనం విత్తమే చూపించి నారు ఇచ్చి చేయించాము.
ఎంత పడింది సార్ ఒక్కొక్క మొక్క?
మొక్క రెండు రూపాయలు పడిందండి, రెండు ఇరవై ఐదు పైసలు పడింది. రెండు రూపాయలు
ఓకే, నా నారు నాటే ముందు దుక్కిలో ఏం చేశారు సార్ దీనికి?
దుక్కిలో మామూలుగా ఎరువు వేసి ఆవుల ఇది అండి, ఆవు ఆవు ఎరువు వేసుకున్నాము, ఇది చేసుకు బెడ్ చేసుకున్నాము.
ఏం ఎరువు వేశారు సార్? ఓకే,
నారు తెచ్చినప్పుడు కూడా ఈ బీజామృతం దీంతో శుద్ధి చేసుకుని నారు పెట్టుకున్నామండి. నారు పెట్టుకున్నాక మనం ఎంత ఒక ఒక ట్వంటీ డేస్కి మామూలుగా ఎరువు కలుపు అనేది అక్కడ అవసరాన్ని బట్టి తీస్తూ ఉన్నాము. పదిహేను రోజులకు ఒకసారి మన జీవామృతం కానీ జీవామృతం ఇచ్చాము, ఫిష్ అమైనో యాసిడ్ ఇనీషియల్ స్టేజెస్లో ఇచ్చాము.
ఒక పది పదిహేను రోజులకి మన అవసరాన్ని బట్టి ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉన్నాం. ఒకసారి ఏంటంటే స్లైట్ మనకి ఏమైనా పెస్టిసైడ్ కనుకుంటే నీమాస్త్రం ఒకటి కొట్టాము, ఒకసారి మధ్యలో అగ్నాస్త్రం ఒకసారి చేసామండి, అంతే.
అంతే అంతే.
ఇవి అన్నీ న్యాచురల్గా చేసింది. నేను ఈ పువ్వు ఛాలెంజ్ చేస్తాను, ఈ పువ్వు కోసుకెళ్ళి మీరు ఇంట్లో పెట్టుకుని వారం రోజులు కానీ దీంట్లో వాడినట్టు అనిపిస్తే ఆ డబ్బులు రిటర్న్ చేస్తాను నేను. ఎందుకంటే ఈ న్యాచురల్గా పండించింది మన దీని షెల్ఫ్ లైఫ్ చాలా ఎక్కువ ఉంటుందండి. వారం రోజులు మనం పెట్టుకున్నా కూడా శుభ్రంగా ఉంటుంది.
మామూలుగా ఏంటంటే బంతి నేను విపరీతంగా పచ్చపురుగు వచ్చు సార్, మీకు పచ్చపురుగు అయితే కనిపించలేదు.
అసలు మీకు చూడండి న్యాచురల్ ఒక్క ఒక్క పెస్టిసైడ్ వేయకుండా ఇంత ఏపుగా. ఇంకొకటి ఏంటంటే ఈ స్ప్రెడ్డింగ్ ఇంత బ్రాంచెస్ రావాలంటే మనం ఒక ఇరవై రోజులకి పదిహేను ఇరవై రోజులప్పుడు టిప్పింగ్ చేసి పైన మొదలు తీసేస్తాం.
ఇరవై రోజులకి.
ఇరవై రోజులకి అంటే ఇరవై ఒక్క రోజులకి నారు పెడతాము, ఆ తర్వాత ఇరవై రోజులకి ఇరవై రోజులు పైన టిప్పింగ్ చేస్తాము.
ఓకే ఓకే
ఆ టిప్పింగ్ చేసినప్పుడు ఏమవుతుందో అక్కడి నుంచి మనకి సైడ్ బ్రాంచెస్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు చూసారు కదా, మెయిన్ బ్రాంచ్ ఏది అనేది కాదు, మీకు సైడ్ బ్రాంచెస్ అన్నీ పెరిగింది.
అవునా, ఒక్కసారి టిప్పింగ్ చేయాలి అంతేనండి?
అంటే ఒక్కసారి టిప్పింగ్ చేస్తే మామూలు పైన ఆ మొదలు తుంచే ఆ ఇరవై రోజులు అప్పుడు తుంచేస్తే అక్కడి నుంచి మీకు ఇది అవుతుంది.
అర్థమైంది, తలకాయ దుంచేయాలి ఇరవై రోజులప్పుడు.
తర్వాత స్టార్టింగ్ వచ్చింది కొంచెం కొంచెం ఉన్నది మొగ్గలు తీసేసినా మంచిదేనండి.
ఓకే
ఎందుకంటే మాకు ఇది యాక్చువల్గా ఇది ఫస్ట్ కటింగ్ వెయిట్ చేసాము కానీ టెన్ డేస్ బ్యాక్ ఉన్న మొగ్గలన్నీ తీసాము.
ఓకే ఓకే
ఎందుకంటే ఆ మొగ్గలే ఉంచితే ఆ తక్కువ మొగ్గలు ఎక్కువ ఫుడ్ని తీసేసుకుంటుంది.
అవును ఓకే ఓకే
వద్దు, అది తీసేసి మన ఈ వినాయక చవితికి టార్గెట్ చేసాం ఫుల్ ఈల్డ్ రావాలని.
ఓకే.
మా దురదృష్టం లాస్ట్ పది రోజుల నుంచి వర్షం మూడం ఏంటంటే ఎండ వచ్చిందంటే విచ్చుకుంటుందండి.
ఈ వర్షం క్లైమేట్ ఉంటాం. ఓకే
వర్షం పడి ఆగిపోతే పర్లేదు, క్లైమేట్ మనకి చాలా మూడంగా డల్గా ఉండేసరికి ప్లాంట్స్ కూడా డల్ అయిపోయింది, సరిగ్గా విచ్చుకోలేదు.
కానీ అట్లా లేదు కదా క్లైమేట్.
కానీ పర్లేదు, ఈ ఎండ కంటిన్యూ అంటే రేపటికి బాగా విచ్చుకుంటుంది. ఇంకా రేపు ఫస్ట్ కటింగ్ తీస్తాము అక్టోబర్ సెప్టెంబర్ సెవెంత్, దీన్ని అక్టోబర్ టెన్త్ దసరా.
ఓకే
ఇప్పుడు సెప్టెంబర్ సెవెంత్ అయ్యాక మనం జాగ్రత్త టార్గెట్ చేసుకుని వినాయక చవితి ఈ పది రోజులు ఇది విగ్రహాలు పెట్టిన వాళ్ళందరూ కొనుక్కుంటారు. తర్వాత అక్టోబర్ టెన్త్ దసరా నుంచి పది రోజులు నవరాత్రులు ముందు తొమ్మిది రోజుల నుంచి కూడా మనకి సేల్ ఉంటుంది. మధ్యలో మన అదృష్టం ఎలా ఉంటుందో చూసుకోవాలి. ఇంకా జాగ్రత్తగా మెయింటైన్ చేయగలిగితే అట్లీస్ట్ తక్కువ సైజులో అయినా దీపావళి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది. కానీ అది కష్టం, అన్ని రోజులు మెయింటైన్ అవ్వడం అంటే దాదాపు టూ మంత్స్ మెయింటైన్ అవ్వడం కొంచెం కష్టం.
ఓకే
ప్రయత్నం చేయొచ్చు, ఎందుకంటే నేను ఈసారి ఇది ఆర్గానిక్ ఇది కాబట్టి లైఫ్ చాలా ఉంటుందండి ఇది.
ఓకే ఓకే ట్రై చేయండి సార్, ఈసారి ట్రై చేయండి.
నేను రైతులు కోరుకునేది ఏంటంటే మీరు విత్తనం పెట్టుకునేటప్పుడు మనం ఏ పండగకి టార్గెట్ చేస్తున్నాము అలా రెండు పండగలకి టార్గెట్ చేసుకోండి, అది షెడ్యూల్ చేసుకోండి.
ఓకే సార్ Ranga Prasad గారు, మామూలుగా నేను మామూలుగా బంతి జనరల్గా పచ్చపురుగు ట్రాప్ క్యాప్గా వేస్తుంటారు. పచ్చపురుగు అనేది విపరీతంగా ఉంటుంది బంతికి. అయినా మీరు ఫుల్ ఆర్గానిక్లో చేస్తున్నారు, ఎక్కడ నాకు పచ్చపురుగు కనిపించలేదు కాబట్టి చాలా హెల్తీగా ఉంది బంతి పంట. ఎనీవే సార్, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు sir. Thank you sir. Thank you thank you.
Thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.